ఓహోహో ఇక్కడ
ఏం చెప్పాడు అన్న?
ఆ, ఆ?
పులుంది, రియల్ గానే ఉంది.
నిజమా బ్రో? Full offroading. అయ్యయ్యో బండి గాలికే పడిపోయింది guys.
We will grow apart. That's the way it goes. Even though we're apart, heaven only knows. We will grow apart. That's the way it goes.
Hello guys, welcome to vlog the Shiva the beast rider. ఈరోజు అయితే మేము ఒక హిడెన్ లొకేషన్ kuppam నుంచి ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్లో ఉంది, అక్కడికైతే వెళ్తున్నాము. ఫుల్ offroading అండ్ మస్తు వ్యూ అయితే ఉంటుంది. ఈ వీడియోని మిస్ చేయకుండా చూడండి. ఇది రెండు పార్ట్లుగా నేను రిలీజ్ చేస్తున్నా, సూపర్ ఉంటుంది. పెట్రోల్ ఉంది కాబట్టి మేము పెట్రోల్ వేయట్లే. మంజు వెళ్తామా?
ఇంకా
రాలే, ఒక బండి క్యాన్సిల్. వర్షం పడుతుందని ఆ బ్యాగ్లో ఇదేసుకొచ్చినాము డ్రోన్. ఓహోహో ఇక్కడ ఏం బ్రో ఈరోజు చాలా ఆ?
ఇక్కడ మొన్న యాక్సిడెంట్ జరిగి ఏది కార్ ఫుల్ అయిపోయింది.
మామిడి పండ్లు ఫుల్గా పడింది ఇక్కడేనా? ఫుల్ ఆ లారీనే లోపలికి వెళ్ళిపోయింది.
అన్నోళ్ళు వెళ్ళిపోయినారు కదా
ఆ, వాడు వాడు కొట్టుకొని వెళ్ళిపోతాడు బ్రో. ఈరోజు చాలా యాక్సిడెంట్లు చూస్తున్నాం కదా, ఆడొకటి ఈడొకటి. ఈ నైట్లో తాగేసి తోలుతారు బాగా,
నైట్లో, తాగేస్తే గమ్మున పడుకోవాలి. అది కాక ఇష్టం వచ్చినట్టు
ఇష్టం వచ్చినట్లు చేస్తారు. అది ఇట్లా అయిపోతుంది, యాక్సిడెంట్లు అవుతుంది. మన ఊరు సైడ్ ఒక్కడు కూడా రూల్స్ కరెక్ట్గా ఫాలో అవ్వరు.
వాళ్ళు ఎక్కడ ఫాలో అవుతారు.
చూడు ఫోన్ వాడుకోని వాడు ఫోన్ వాడుకొని వస్తా అన్నాడు. బ్రో ఇదొక మల్లప్పకొండ, ఇదేనా మల్లప్పకొండ? ఇక్కడ
చిన్న మళ్ళీ ఇదా అదానా మరి
నాకు తెలియదు బ్రో ఇది ఏ ఊరు, ఈ ఊ- ఈ ఊరు పేరు తెలిస్తే ఇదా అదా తె- తెలుస్తుంది.
ఇదే అనుకుంటానన్నా.
సేమ్ శివుడు ఉన్నాడు ఇక్కడ.
ఇదే చిన్న మల్ల.
ఆహా బట్ రూట్ ఇట్లేమో, ఇటెటో ఉంది రూట్, వెళ్ళొచ్చు. కానీ వాళ్ళు పిఎస్ బ్యాక్ సైడ్ అన్నారు. ఇది పిఎస్ బ్యాక్ సైడ్ కాదే, ఇది ఏడో ఉంది. ఇది తుమ్సి దగ్గర వచ్చేసినాము. ఏముంది అక్కడ?
ఏం లేదు, నార్మల్
సేమ్ ఈడ శివుడు పెట్టినట్లున్నారు. ఇటు వెళ్ళొచ్చు అనుకుంటా, ఇదే రూట్. ఇదే వచ్చేటప్పుడు ట్రై చేస్తాం బ్రో, టైం ఉంటే వెళ్ళేసి.
టైం అస్సలు ఉండదు.
మనకు ఉండదులే. మన ఆంధ్రాలో టూరిజం తక్కువ, కర్ణాటకలో మంచిగా మెయింటైన్ చేస్తారు టూరిజం వాళ్ళు.
ఆంధ్రాలో ఏంటంటే ప్రతి ఒక్కటి అది చేస్తే ఏమొస్తుంది అని.
ఇక్కడ ఆంధ్రాలో టూరిజం మెయింటైన్ చేయరు మన వాళ్ళు. ఇప్పుడు మల్లప్పకొండని ఎంత బాగా చేయొచ్చు, ఈ నంద్యాల పార్క్ మన kuppam చుట్టే ఎన్ని ఉన్నాయి కదా. ప్రాపర్ మెయింటెనెన్స్ చేసినారంటే చాలా బాగుంటుంది kuppam.
అరకు వ్యాలీకి కూడా పోయేది తగ్గించేసినారు, తగ్గించేసినారు.
అరకు అరకుని
అంటే మెయింటెనెన్స్ సరిగ్గా లేదు.
మెయింటెనెన్స్ లేదు అక్కడ. అరకు లంబసింగి వెళ్ళినా నేను, అది అట్లే ప్రాపర్ మెయింటెనెన్స్ లేదు అక్కడంతా. మంచి టూరిజం స్పాట్లు అవి. క్రౌడ్ చాలా ఎక్కువ ఉన్నారు కానీ మెయింటెనెన్స్ కరెక్ట్గా లే. రిటర్న్ వచ్చినప్పుడు కదా వర్షం స్టార్ట్ అయింది.
అడవి అడవిని సర్వనాశనం చేస్తున్నాం అన్నారు.
రైటే కదా.
అడవిని సర్వనాశనం చేస్తాను.
మా వాడు ఎక్కుతాడా? ఎక్కేసి నా బండి ఓకే, హైట్కి ఈ రోడ్లకి కరెక్ట్ ఆఫ్ రోడింగ్కి ఈ బండి సరిపోయింది. వాడు రావట్లే, వస్తున్నాడా?
వస్తున్నాడు వస్తున్నాడు.
పాపం నిదానంగానే వెళ్తాం మనం, మాటుకుంటారు గ్యారంటీ ఒక చోట ఎక్కడన్నా. వాడు రాడు ఏమో ఈ రూట్లో. ఈ రూట్లో ఈడన్నా ఓకే, ఇక ముందర అక్కడ మనం డౌన్ దిగినప్పుడు కొద్దిగా కష్టం కష్టం ఉంటుంది.
అదే అదే ఆలోచిస్తాను.
స్ప్లెండర్ ఉంటే ఎత్తుకొచ్చేసింటే ఆ బండి ఇక్కడే ఎక్కడన్నా పెట్టేసి వెళ్ళిపోయిండొచ్చు ఇంటి దగ్గర. ఆ పని చేస్తామా?
వచ్చేస్తా.
ఉండి వస్తున్నాడు.
అంటే అడుగుతాం ఒకసారి అవుతుందని.
అన్న ఆ బండిలో అవుతుందా?
ఇంకా పోను పోను కొద్దిగా offroading ఎక్కువ ఉంది. ఓకే నీకు ఓకే అయితే మాకు ఓకే.
స్పెండర్ ఉంది అందుకు.
వద్దులే వాడికి కరెక్ట్గా సరిపోతుంది ఈ బండి అయితే. వాడి బండి వాడికి సరిపోతుంది. మళ్ళీ స్ప్లెండర్ ఎత్తుకొచ్చినావంటే వర్షం పడింది కదా రోడ్లు చూడు ఎట్టయిపోయింది.
రోజు పీజీలో చపాతీ తిని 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 బోర్ కొడతాను.
మళ్ళీ చపాతీ ఇంట్లోనే.
ఇప్పుడు వచ్చి కరెక్ట్గా ఇంట్లో వస్తానే అనిల్ చపాతీ ఉంది తినరా అంట, చపాతీ ఎగ్ కర్రీ ఉంది తినరా అంట. సరే మా వస్తానంటే
ఈ బండిలో offroading అంతా భయమే లేదు అసలు.
మొన్న తెచ్చిండే బండిలోనా
అది ఓకే, బట్ ఇది గ్రౌండ్ క్లియరెన్స్ ఇంకా ఎక్కువ ఎక్కువ ఉంది కదా. ఆ బండి కన్నా ఈ బండి గ్రౌండ్ క్లియరెన్స్ చాలా ఎక్కువ. చూడు టూ మెంబర్స్ కూడా offroading ఈజీగా చేయొచ్చు దీంట్లో.
రక్తం ఉంది.
ఏదో ట్రాక్టర్ వెళ్ళింది,
ఏదో జరుగుతుంది.
ఇసుక ఏమన్నా ఎత్తుకొస్తున్నారేమో, ఫ్రీ ఇసుక అని చెప్పారు కదా. ఇప్పుడే వెళ్తాను చూడు ట్రాక్టర్. వాళ్ళు ట్రాక్టర్లో ఎక్కించేస్తామా? మంజు ఎట్లుంది మంజు? ఇంకా ఫోన్ ఫోను భలే ఉంటుంది. ఈ ట్రాక్టర్ వాడు వెళ్ళిపోని ఉండు, వీడు డౌన్ ఇది.
ఒకసారి మహం పేటకు వచ్చాము.
ఆ ట్రాక్టర్ వాడు వెళ్ళిపోని డౌన్ ఇది.
ఏం కాదు,
నేను వెళ్ళిపోతాను వెనకాల
సైడ్ తీసుకెళ్ళి
సైడ్ ఇవ్వాలి కదా ట్రాక్టర్ వాడు.
అన్నీ వదిలేస్తుంది.
ఇచ్చినాడు
ఎవడు మామా కసేనా అదే సార్ జనాలు ఫుల్ ఉన్నారు.
ఉన్నారంటనా మా వాడికి ఇక్కడే.
Once upon a time famous అయిందన్న,
చెప్పినావు కదా.
బాగా ఫేమస్. బెంగళూరు నుంచి చాలా మంది వచ్చినారు. కానీ ఆ కొండ పైన ఎక్కేదానికి ఎవడలాగా అవ్వలేదు, చాలా రిస్క్ అని చెప్పి ఎవడెవడో భయపెట్టిచ్చేసి అది ఉంది ఇది ఉంది.
అవ్వలేదా? ఎందుకు? భయపెట్టించిన.
ఆ టైంలో ఎవడు భయప భయంతోనే సగానికి సగం ఆగిపోయినాడు.
ఆ భయంతోనే వెళ్ళరు జనాలు. ఇక్కడ ఇక్కడ మనోడికి
లేదు వచ్చేస్తాడు
వచ్చేస్తాడా?
వచ్చేస్తాడు.
ఆపుతామా? ఒక వీడియో ది ఆపి దిగుతాము. ఇక్కడ ఆపేస్తా మనోడిని. ఏ స్లోగా స్లోగా, ఏ మన దింపేది ఎక్కేయచ్చులే, నిదానంగా నిదానంగా రా. ఏ స్లోగా రా రా.
అన్న వీడియో ఆన్ కావట్లే.
ఆన్ అవ్వట్లేదా? ఒక్క సెకండ్, వెనకాల ఇది క్లోజ్ చేసిడా బ్రో. దాంతో ఇటు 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 స్లోగా దింపురా. Full offroading. ఎక్కేనప్పుడు వెళ్ళిపోవచ్చులే,
ఎక్కినప్పుడు ఈజీ అన్న. ఎట్లా అంటే రేసింగ్ పెట్టుకోవచ్చు,
ఇటే వెళ్ళిపోవచ్చు, నువ్వు ఒక్కడే కూర్చొని వెళ్ళిపోవచ్చు. మన బండి అయితే ఈజీగా ఎక్కేస్తుంది.
ఈజీగా వెళ్ళిపోవచ్చు.
ఆ రోజు మనం ట్రిపుల్ రైడింగ్లోనే వెళ్ళిపోయినాం, ఎక్కిచ్చేసిన. ఆ రోజు రోడ్డు కొద్దిగా బాగుండే, ఈరోజు ఇంకా ఇదే ఓ వాటర్ ఉంది కొద్దిగా.
వాటర్
ఆపుతామా ఇక్కడ?
ఇది వెళ్ళిపోతుంది.
కాదు మనోళ్ళ కోసం.
ఎక్కేసా అన్న.
బురద బురద. ఇదంతా ఓకే బ్రో, వచ్చేయచ్చు. వస్తా అన్నారు, కానీ మట్టి ఉంది కదా కొద్దిగా స్కిడ్ అవుతుంది.
అన్న ఫుల్ ఉంది.
ఆ?
రియల్గానే ఉంది.
నిజమా బ్రో?
కానీ డే డేలో ఎక్కడా కనిపించలేదు.
కనిపించలేదా బ్రో? ఇప్పుడేమి ఇప్పుడు భయపెడతాను.
అన్న. ఇంతమంది పోయిన వాళ్ళు
ఉంటాయి బ్రో, అడవిలో ఖచ్చితంగా ఉంటుంది. బట్ ఏ టైంలో వస్తుందో తెలియదే. మనం వెళ్ళినప్పుడు ఏమన్నా వచ్చేస్తే.
ఇప్పటిదాకా ఆ రికార్డ్ లేదు. కనిపించింది కానీ ఎప్పుడో ఒక వేరే five years back, last six months back ఒకసారి కనిపించింది.
ఆ, ఓకే,
ఏనుగులు అయితే చెప్పు.
ఏనుగులు ఉంటాయి మామూలే అది. బ్రో ఈ లొకేషన్ బాగుంది బ్రో, ఇక్కడ ఒక వీడియో ఫోటో తీసుకోవాలి. అంటే ఇక్కడ ఒక బైక్ ఇక్కడ ఎక్కడన్నా పెట్టేసి ఒక ఫోటో తీస్తాం. వచ్చేసినారు మనోళ్ళు కూడా. హబీజ్ ద జోష్, ఇంకా వెళ్ళాలి, ఇంకా పోవాలా? లేదు ఇంకా ఆడ ఆడవరకు వెళ్తుంది. ఈ రాళ్ళు బాగుంది, ఒక వీడియో తీసుకుంటాం, ఫోటో తీస్తామని. మంజు హవీజ్ ద జోష్ బాగుంది కదా, ఉంటుంది. స్నాప్ వేయాలి. బండి పడితే ఓకే, ఇన్స్టా త్రీ సిక్స్టీ. అయ్యో బండి గాలికే పడిపోయింది గాయస్. ఊరికే ఒక ఫోటో తీసుకుంటాం అనుకుంటే బండి పడిపోయింది. తూకాలి బండి పట్రా. ఎట్లయితే అది వస్తుందా? ఏ ఇట్లా ఎత్తొచ్చులేరా? గాలి ఉంది కదా, స్టాండ్ సరిగ్గా నిల్ల వేసినా గాలి ఎక్కువ వచ్చింది, అది సరిగ్గా నిలుచుకోలే, ఇది కరెక్ట్గా లేదు. ఆ నిలబెడేస్తా పద వెళ్తాంలే. ఎట్లా కెమెరాకి ఏం కాలే. ఇదేనా ఇదైంటే మళ్ళీ ఆడ ఈ పక్క తగిలిందా వీడికి? అది మామూలే బ్రో.
ఇంకా ఎందుకు పోవాలి కొండ?
వచ్చేసినాం ఆల్మోస్ట్.
కాలు కాలుతా ఉంది.
అది వేరే మధ్యాహ్నం వచ్చినాము, trekking చేస్తున్నాము, మధ్యాహ్నం వచ్చిండాము. పదా. ఎవరు లేరే.
గుడి ఉంది ఇక్కడ.